ఆమెలో ఏం నచ్చింది?
హ్మ్.
ఆ!
అంటే కేరింగ్‌గా చూసుకుంటది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే.
ఎట్లా బుజ్జగిస్తదా? నువ్వు ఈమెకి తినిపిస్తే ఆమె నీకు తినిపిస్తదా?
హ్మ్. అట్లానే మేము ఇంతవరకైతే అట్లా ఏం తినిపించుకోలే.
ఆ!
కానీ నాకు అమ్మాయిని చూస్తే మా మమ్మీని చూసినట్టు అనిపిస్తది.
ఓకే.
ఇంకంతే.
అంతే. ఆ అమ్మాయి?
హ్మ్.
ఆ అమ్మాయిని అడగాలి ఇప్పుడు నేను ఇగ.
నేను
<laughs>
ఓకే.
నాన్న అని పిలుస్తా తనని.
ఆమె? మమ్మీ అని పిలుస్తది.
న నాన్న అని పిలుస్తది.
నాన్న అని పిలుస్తది. సరిపోయారు. నాన్న స్క్వేర్. నువ్వేమని పిలుస్తావు?
మిన్ను అని పిలుస్తది.
మిన్ను. ఆయనేమని పిలుస్తాడు?
మమ్ము.
మమ్మని కాస్త మమ్ము చేసిరా? ఓకే. సూపర్. ఈయనెవరు?
మా అన్న.
మీ అన్ననా?
ఓన్ బ్రదర్ కాదు. మా ఫ్రెండ్ వాళ్ళ అన్న.
ఓకే. సో, ఇదంతా అయిపోయింది. ఆ! అక్కడి నుండి బయటికొచ్చేసినావు.
అవునక్క.
మళ్ళో పెంట స్టార్ట్ అయింది.
చాలా పెద్ద పెంట.
ఓకే. ఆ పెంట ఎట్లా స్టార్ట్ అయింది ఏంటి చెప్పు?
మెయిన్ పాయింట్ నేను వచ్చిందే ఈడికి ఆ పెంట చెప్పనీకక్క.
హ్మ్. అందుకే మెల్లగా తీసుకొచ్చిన. ఆ! చెప్పు.
ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్ గాడు ఇట్లా కాన్ ఇట్లా అడిగిండు ఇట్లా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది చేస్తావరా అని.
ఏ పేరు చెప్పుకోవచ్చా?
ఆ వద్దు.
వద్దా? ఓకే.
నా ఫ్రెండ్ గాడు ఇట్లా అడిగిండు. ఉందిరా అని ఇట్లా అంటే సరేరా నేను ఈడ ఒక్కడు చేస్తున్నాగా అంటుంటే ఎట్లాగా నీకు శాలరీ ఇవ్వట్లేడు కదా అని ఇట్లా అన్నాడు. నేను కూడా ఎప్పటి నుంచో ఈ నుంచి శాలరీ ఇవ్వట్లేడు కానీ వెళ్ళిపోదాం ఇట్లా నార్మల్గా నేనే ఓన్గా పెట్టుకుందాం అని నేను అనుకుంటున్నా. మెయిన్ పాయింట్ ఏంటంటే నాకు మనీ కావాలి, మనీ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
సర్లే అని నేను ఓకే చెప్పి నేను ఆయన కాడికి వెళ్ళి మాట్లాడినా. మాట్లాడితే ఆయన ఏమన్నాడు అంటుంటే సరే మీకు మంత్లీ శాలరీ ఇస్తున్నాడు, ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తా, ఫుడ్ బెడ్ మొత్తం నాదే అన్నాడు. సరే ఈడ ఒక్కడంటే ఇదంతా ఏం లేదు, ఈడంటావా చాలా అన్నీ ఉన్నాయి కదా అని ఈడికొద్దామని నేను ఫిక్స్ అయినా.
హ్మ్.
సరే మీరైతే ప్రజెంట్ అయితే రారి, వన్ మంత్ దాకా రూమ్ రెంట్ మీరే కట్టుకోరి, ఫుడ్ నేనే ఇస్తా, నెక్స్ట్ మంత్ నుంచి ఫుడ్ బెడ్ మొత్తం నేనే చూసుకుంటా అన్నాడు.
ఫస్ట్ మంత్ మాత్రం ఓన్లీ రెంట్ కట్టుకోండి.
ఓన్లీ రెంట్
ఫుడ్ అదంతా నేను చూసుకుంటా అన్నాడు.
అన్నాడు.
ఎక్కడ అదే ఏరియా?
హయత్ నగర్ అక్క.
హయత్ నగర్. ఓకే. మళ్ళీ ఎంతమంది?
ప్రజెంట్ అయితే ఇప్పుడు త్రీ నెంబర్స్ పోయినా. నేను ఎడిటర్ని కూడా తీసుకుపోయినా ఆయనకు కావాలంటే. నేను
ఎ- మొత్తం అమ్మాయిలు ఎంతమంది? అబ్బాయిలు ఎంతమంది?
అమ్మాయిలు అయితే ఇద్దరు ఉన్నారు, అబ్బాయిలు నేను ఒక్కడిని
హ్మ్. అబ్బాయిలు ఇద్దరు. ఒక్కడు. ఓకే. మీరు ముగ్గురు వెళ్ళిండ్రు విల్లాకి.
వెళ్ళినాం.
ఆ, ఏం జరిగింది?
అంటే నేను చాలామంది అమ్మాయిలకు మాట్లాడినా వస్తున్నారు, ఆయన సస్పెన్స్లో పెట్టడం వల్ల నేను వాళ్ళని తీసుకురావాలి, మళ్ళీ నేనే ఇక్కడ ఇబ్బంది పడుతున్నా వాళ్ళని ఎందుకు తీసుకురావాలని చెప్పేసి.
ఓకే. హ్మ్. ఎన్ని మంత్స్ అయింది?
వన్ మంత్ అవుతుంది అక్క వెళ్ళి.
రెంట్ కట్టినావు.
రెండు కట్టిన. ఆ రెండు కూడా ఏమన్నాడు అంటే వన్ వీక్ తర్వాత మీ నేను కూడా ఇస్తా అంటే మెయిన్ పాయింట్ అడ్వాన్స్ కట్టాలి, మీరు రెంట్ కట్టాలి, అడ్వాన్స్ మేము కడతాం, రెండు ఆయన కట్టుకుంటాను కూడా ఇట్లా చెప్పిండు.
రెంట్ కట్టాలి. అవును. హ్మ్.
ఫుడ్ రైస్ బ్యాగ్ ఇవన్నీ వేస్తున్నాడు, కర్రీస్ వేస్తున్నాడు. ఆయనకి మెయిన్ థింగ్ వచ్చేసిందంటే నేను వద్దు, కానీ నాతో పాటు వచ్చిన టీమ్ నా టీం అమ్మాయిలు కావాలి ఆడ.
అదేంటది?
నేనొద్దు ఆయనకి. నాతోటి ఇప్పుడు అవసరం లేదంట.
అబ్బాయిలొద్దు.
అబ్బాయిలొద్దు.
అమ్మాయిలు కావాలి. ఏ రకంగా?
అమ్మాయిలు కావాలి. వీడియోస్‌కి ఆయనకి ఇప్పుడు యాంకరింగ్‌కైనా అట్లా.
ఓకే. ఏం జరిగింది మొత్తానికి సిట్యుయేషన్ ఏంది?
ఏమైందంటుంటే ఆల్రెడీ ఆయన నాకైతే నేను చాలా సార్లు కాల్ చేసినాక రెస్పాన్స్ కావట్లేడు. రెస్పాన్స్ కావట్లేడు అని ఒక twenty twenty five times call చేసిన నేను వన్ వీక్ నుంచి.
హ్మ్.
ఆయన రెస్పాన్స్ కావట్లేడు. ఆఫీస్ తెలుసు. ఆఫీస్ కాడికి పోతే గలీజ్ ఉంటుంది, పక్కన వేరే వాళ్ళు ఉంటారు, ఆయన పార్ట్నర్స్. వాళ్ళ ముందర ఆయన ఇజ్జత్ పోవద్దని నేను కాల్స్ మాట్లాడదామని కాల్స్ మాట్లా ఫోన్ చేస్తే రెస్పాన్స్ కావట్లేడు.
హ్మ్. అమ్మాయిలతో మాట్లాడుతుండా?
ఉం?
ఆ అమ్మాయిలతో మాట్లాడుతుండా?
అమ్మాయిలకి రెస్పాన్స్ అయ్యిండు.
రెస్పాండ్ అయ్యిండు.
అయ్యిండు.
ఓకే. ఏం మాట్లాడిర్రు అమ్మాయిలు?
మీకు ఇస్తా అంటే మీకు అమ్మాయికేమో ఎడిటింగ్ ఇస్తాను, ఇంకో అమ్మాయికేమో యాంకరింగ్ ఇస్తా అన్నాడు.
హ్మ్.
నా గురించి అంటావా, వేణు ఒక మాట అన్నాడు, నేను హట్ అయినా అని చెప్తున్నాడు.
ఏమని?
నేనేమనలేదు, ఇది హట్టింగ్ ఉంటుందో ఎట్లుంటుందో నాకు తెలియదు అక్క. నేను అన్న ఒక్కడ ఫేస్ చేసి వచ్చిన అన్న, అదే సిచ్యువేషన్ నాకు సేమ్ ఇక్కడ జరుగుతుంది అన్న, రెస్పాన్స్ లేదు.
హ్మ్.
ఈ దానికి హట్ అంట. ఇదే మాట.
ఓకే.
ఏదన్నా ఉంటే కుల్ల కుల్ల ముచ్చటన్నా, నాకు ఫోన్ ఆన్సర్ ఇచ్చి నేను ఉండా కావాలా వద్దో చెప్తే వెళ్ళిపోతా కదా వెళ్ళిపోతా కదా అన్న.
ఏదైనా ఓపెన్‌గా చెప్పు. అవును. లేదంటే టీమ్‌తో బయటికెళ్ళిపోతావు. హ్మ్.
ఆయన రెస్పాన్స్ లేదు. చూసిండు, విన్నాడు, పక్క వాళ్ళకి చెప్తుండు ఇట్లా.
ఓకే. ఇది కూడా నీకు డైరెక్టే చెప్పలే.
స్టిల్ నిన్ నాకు చెప్పలేదు. నాతో ఇంతవరకు కాంటాక్ట్ లేడు అక్క. వన్ మంత్ నుంచి నిన్న ఈవినింగ్ నాకు అక్కడికి వచ్చిండు.
ఓకే. ఆ అమ్మాయిలు ఫోను చేసి అడిగిండ్రా అతన్ని? ఏమైంది డబ్బులు ఏంటి మరి వేణుకి రెస్పాండ్ అవ్వట్లేరు అని?
అడిగాను, నేను మీతో మాట్లాడాను, తీసుకొచ్చిన అతనితో, అంటే నా ఫ్రెండ్ గాడు తీసుకొచ్చిండు మమ్మల్ని, అతనితో మాట్లాడుతున్నాడు.
ఏమంటున్నాడు? హ్మ్.
అతనితో మాట్లాడుతాను అన్న ఆయన, వాడు కాల్ చేసినా వానికి రెస్పాన్స్ కావట్లే.
ఓకే. సో, ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి?
ప్రెజెంట్ అయితే బంద్ పెడదామని చూస్తున్నా ఆయన కానించి.
ఆ ఇద్దరు అమ్మాయిలు మరి?
ఆ ఇద్దరు అమ్మాయిలను ఆయన కానే ఉంచుకుంటాను. నా గా నా వల్ల వాళ్ళ ఫ్యూచర్
అంటే నీతో వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇట్లా కాదు వేణు మేము నీతోనే ఉంటాము. ఏదన్నా సరే మనం కలిసి చేసుకుందాం అని మాట లేదా?
అన్నారు అక్క, అన్నది అమ్మాయి.
ఆ! ఓకే.
అయితే నేనే అన్నా కదా, నేను ఇట్లా నేనంటే ఏమన్నా ఒక్కడ ఉండగలుగుతా. ఇప్పుడు మనకి నార్మల్గా రూమ్స్ ఇవ్వాలంటే గర్ల్స్కి బాయ్స్కి ఇవ్వాలంటే ఇయ్యరు, నేను సపరేట్గా ఉంటా అని ఇట్లా నేను చెప్పి వాళ్ళని ఆడ ఉంచిన అక్క.
హ్మ్. హ్మ్. ఓకే. మరి దానికి రెంట్? దానికి రెంట్?
వాళ్ళు ఇచ్చు ఆయన ఇచ్చుకుంటాడంట.
వాళ్ళిద్దరు ఉంటే ఇచ్చుకుంటాడు. దీన్ని బట్టి నీకేం అర్థమైంది? గేమ్ అని అనిపించట్లేదా?
చాలా పెద్ద గేమ్.
అమ్మాయిలు నీ దగ్గర ఉన్నారు. ఆ అమ్మాయిలు ఆయనకు కావాలి. ఆయన సొంతంగా ఎతుక్కుంటే వస్తున్నారో లేదో తెలీదు.
అవును,
సో, నీ త్రూ వచ్చిన వాళ్ళ అమ్మాయిల్ని లాగేసుకుంటున్నాడు.
చాలా మందిని పంపించేస్తాడు.
నిన్ను బయటికి ఏమనిపిస్తుంది? మరి ఏం నేర్చుకున్నావు వీటన్నింటి నుండి?
అలాంటప్పుడు చేతగానప్పుడు పిలుచుకోవద్దక్క. పిలిపించుకొని నన్ను నాకు అవసరం లేదు వెళ్ళిపో అంటే పీకనీక నా పిలిపించుకుంది మరి.
ఫస్ట్ ఇదే బుద్ధి నీకు కంటెంట్ మార్చినప్పుడు ఉండాలి కదరా!
కానీ అక్క నేను ఆడ కంటెంట్ ఇట్లా చేస్తాను, నేను ఏం చెప్పలేదు.
చె అహా! చెల్లితో చేసుకున్నప్పుడు వీడియోలు ఎంత బావుండే?
అవునక్క, ఏంటంటే నేను అంటే లైఫ్ చేంజ్ అవుతుంది కదా, నేను చెల్లెతో అప్పటికి నేను ఆపలేదు కదా అక్క, ఆ కంటిన్యూ చేసిన నేను చెల్ల వద్దని నేను అసలు
హ్యాపీగా ఉండే లైఫ్ అయితే. చేసినావు. కానీ ఛానల్ నీ వ్యూస్ పడిపోయినాయి.
వ్యూస్ పడిపోయినాయి.
ఎందుకు
అంటే నేను ఒక ఛానల్ మీద ఫోకస్ చేద్దాం, ఆయన నా మీద కొన్ని హోప్స్ పెట్టుకున్నాడు కదా, ఆ ఛానల్ గెటిన్ చేద్దాం. ఇప్పుడు నాతోటి పార్ట్నర్ గా చేసే అమ్మాయిని నాకు ఇన్స్టాగ్రామ్ లో కూడా లేపితే ఇంకా ఛానల్ ఇంకా మూవ్ ఆన్ అయిపోతుంది, కానీ నేను ఆ త్రూ వెళ్ళిపోయినాక.
నీకు నిజంగా నమ్మకం ఉంటే టీంలో ఒక ఇద్దరు అమ్మాయిల్ని పెట్టేసుకొని ఏమంటారు డబ్ నువ్వే ఒక చిన్న చిన్న రూమ్స్ సింగిల్ సింగిల్ రూమ్స్ తీసుకొని అటో ఇటో వీళ్ళు ఈవెంట్స్ కూడా చేస్తున్నారు కదా, వీళ్ళ హెల్ప్ తీసుకొని మీరందరు కలిసి సొంతంగా ఎందుకు ఛానల్?
ప్రెసెంట్ నిన్ననే అక్క లాస్ట్ ఎండ్ అయిపోయింది మాది.
ఓకే, ఆహా, నీకు ఫస్ట్ దెబ్బ పడినప్పుడే ఈ ప్లాన్ కి రావచ్చు కదా.
నిన్ననే అయిపోయింది. నా ఫ్రెండ్ గారు చెప్పిండు అక్క, అరే ఇట్లా మా అన్న నా ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
ఫ్రెండ్స్ ఎప్పుడు మోసం చేస్తారని అనిపించలేదు? దీనికి ముందు ఎప్పుడు జరగలే లైఫ్ లో?
చాలా జరిగింది అక్క. అమ్మ ఎవరిని నమ్మినా కానీ నా దోసగాల నమ్మొద్దు, పెద్ద నిజంగా.
నీకు బాగా కాలిన సిచ్యువేషన్ ఏంట్రా లైఫ్ లో?
ఓ
బాగా కాలిన సిచ్యువేషన్ ఏంటి? ఈ రెండు కాకుండా బాగా కాలింది.
పక్కన ఉన్నోడు వెన్నుపోటు పొడిస్తే ఎట్టుంటది అక్క? ఒక అమ్మ, నీకు నాకు చాలా పొడిసిరు లేక, ఒక నమ్ముకొని ఒకనికి ఇట్లా అట్లా అని వాడిని మన పక్కన ఉంచుకొని అన్ని షేర్ చేసుకోవడం వల్ల, వాడు పక్క వాళ్ళ రిపీట్ చేయడం వల్ల, అమ్మో పెద్ద టార్చర్ అది.
నీకే తెలవాలి, మాకు పొడవలేదు. ఆ. అమ్మాయిల గురించి అయినాయా గొడవలు? వీళ్ళ గురించి?
అమ్మాయిల గురించి అయినాయి అంటే అయినాయి అక్క చాలా లొల్లి.
ఏ రకంగా అయినాయి?
నాకు మా ఫ్రెండ్ గానికి చాలా లొల్లిలు అయినాయి.
ఈ అమ్మాయి నాదంటే నాదనా? ఈమె కోసమేనా?
అట్లా ఏం లేదు.
ఓకే, ఎందుకైంది మరి గొడవ?
నార్మల్గా టీంలో లొల్లిలు అయినాయి అంతే. నాకు అమ్మాయిల విషయంలో అయితేవా ఏడా ఇట్లా ఏం లేదు.
ఓకే, అమ్మాయిల విషయంలోనే అయిందని చెప్పినవరా ముందు.
అదే అక్క టీం అమ్మాయిల విషయంలో.
టీం అమ్మాయిల విషయం ఎందుకు వాడు గెలికిండా అమ్మాయిలని?
ఆ, అది నేను ఒకరిని తీసుకొని వచ్చినాక వాంది ఈ బుద్ధి అని నేను అస్సలు అనుకోలే. వాడు నా- ఆ?
ఫ్రెండేనా? ఫ్రెండే.
నాకు ఇట్లా నీకు యూట్యూబ్ ఛానల్ చేస్తా, నాకు నీకు ఆడ ఉంటా అని వాడు నన్ను ఇట్లా బతిలాడిండు. అరే సర్లేరా అని నేను కూడా నేను ఎప్పుడు అనలేదాన్ని. సరే అని అని వచ్చిన వచ్చి ఈ అమ్మాయిని గెలకడం, ఈ అమ్మాయి ఫ్రెండ్ని గెలకడం అట్లా జరిగింది. ఈ అమ్మాయినే గెలికిండు లాస్ట్ కాడ.
ఏమన్నాడు?
చెప్పు.
ఏమనలేక ప్రపోజ్ చేసిండు లాస్ట్ డే. నేను ఈవెంట్కి ఈవెంట్ దగ్గర నుంచి నేను వచ్చిన ఆ రోజు నైట్ అబ్బాయి తెలుసు.
బాయ్ ఫ్రెండ్ ఉండు అని తెలిసినాక కూడా గెలికిండంటే
బాయ్ ఫ్రెండ్ ఉండని తెలిసినాక నువ్వేమైనా తక్కువ చేసినావు వీడియోలు? నువ్వు చేయలే.
నేను ఆ బాయ్ ఫ్రెండ్ సపోర్ట్ తీసుకున్నాగా.
బాయ్ ఫ్రెండ్ ఆయన ప్రపోజ్ చేసిండు.
అట్లెట్టుండదు అక్క, బాయ్ ఫ్రెండ్ ఉన్నాక కూడా అట్లా చేస్తారు.
అదే ఎవడిష్టం ఆడుదురా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.